జనతా పార్టీ అనూహ్యంగా విజయం సాధించి ఈరోజు బీజేపీ ఉంది ప్రజల్లో, దేశవ్యాప్తంగా ఉంది అన్నటువంటి సంకేతాన్ని పంపిస్తున్నారు. మరి కాసేపట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా హర్యానా గెలుపుకు సంబంధించి మాట్లాడబోతున్నారు. మనతో పాటు ప్రొఫెసర్ శేషు గారు, అట్లాగే రామ్మోహన్ రావు గారు కూడా ఉన్నారు. Seshu sir, good evening. Seshu sir ఉన్నారా? యా శేషు సార్, ఒక ఒక మాట ఒక్క లైన్లో చెప్పాలంటే ఇది వ్యవస్థ యొక్క విజయం, ప్రజాస్వామ్యం యొక్క ఓటమి, మేము దీన్ని అంగీకరించలేము, అంగీకరించము, అందరం ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి మేము ఫిర్యాదు చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి అగ్రనాయకత్వం మాట్లాడుతోంది.
నమస్కారం.
సో ఇది ఆ లైన్ని ఎట్లా మనం మాట్లాడుకోవచ్చు? ఎందుకంటే నిన్న మాటల్లో కూడా ముందు నేను చెప్పా, సర్వే సంస్థలకు కూడా ఒక ఛాలెంజే ఈసారి ఈ ఎన్నికలు, ఈ రిజల్ట్స్. ఏం చెప్పొచ్చు?
యా ఒక్క మాటలో చెప్పమన్నారు కదా, అదే ఒక్క మాటలో చెప్తాను. ఆ హర్యానాలో ఆ ఫలితము కాంగ్రెస్ పార్టీకి అనూహ్యము, భారతీయ జనతా పార్టీకి వ్యూహాత్మకం. అంటే కాంగ్రెస్ పార్టీ ఓటమేమో అనూహ్యంగా జరిగింది, భారతీయ జనతా పార్టీ గెలుపు వ్యూహాత్మకంగా జరిగింది. కాంగ్రెస్ తన తప్పులను తాను చూసుకోకుండా ఎలక్షన్ కమిషన్ పైనో, ఈవీఎంల పైనో, లేకపోతే కౌంటింగ్ పైనో నెపం నెడితే కాంగ్రెస్ భవిష్యత్తులో గెలవాలనుకునేవి కూడా గెలవకపోవచ్చు. కానీ కాంగ్రెస్ ముందు తన తప్పులను తాను ఎంచుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ ఓటమి పూర్తిగా స్వయంకృతాపరాధమే. కాంగ్రెస్ పార్టీ ఓటమే గాని భారతీయ జనతా పార్టీది వ్యూహాత్మకమైన గెలుపు అని నేను అందుకే చెప్పాను.
ఎగ్జాక్ట్లీ.
దానికి ఆ మనం పొద్దున్న నుంచి మాట్లాడుకుంటున్నటువంటి అంశాలు ఇంకొకసారి నేను చాలా కీలకమైన అంశాలు చెప్తాను. ఒకటి, కాంగ్రెస్ అహంకార పూరితంగా వ్యవహరించింది హర్యానా ఎన్నికల్లో. ఎందుకంటే తన కూటమిలో భాగస్వామ్య పక్షమైనటువంటి ఆమ్ ఆద్మీ పార్టీకి నాలుగు శాతం ఓట్లుంటే కనీసపు మర్యాద ఇచ్చి ఆరు సీట్లు అడిగితే కూడా కేటాయించకుండా పొత్తుకి ససేమిరా అన్న పార్టీ భారీ మూల్యాన్నే చెల్లించింది కదా ఇవాళ.
అవును అవును
అందుకే స్వయంకృత అపరాధం ఒకటి. రెండోది, ఒక ఒకటి రెండు కమ్యూనిటీలను నమ్ముకొని ఎలక్షన్లకు పోవటం. జాట్ ల్యాండ్ లో ఆ ముప్పై నుండి ముప్పై ఐదు నియోజకవర్గాల్లో ప్రభావం చూపెడితే ఇవాళ జాట్ ల్యాండ్ లో కాంగ్రెస్ గెలిచిన శాసనసభ స్థానాలు పదహారు, బీజేపీ గెలిచింది పదిహేను. అంటే సరిసమానంగా ఇద్దరికి ఓట్లు వచ్చాయనేటటువంటి విషయాన్ని మనం గమనించాల.
అవును
ఇది ఒకటి. మూడోది ఏంటి అని అంటే Bharatiya Janata Party social engineering successful అయింది. భారతీయ జనతా పార్టీ సోషల్ ఇంజనీరింగ్ లో మొట్టమొదటిది ఓబీసీ కమ్యూనిటీ నుండి నాయబ్ సింగ్ సైనీని ముఖ్యమంత్రి చేయటం. ఈ ఎన్నికల్లో ఓబీసీలకు ఇరవై ఒక్క టికెట్లు ఇచ్చారు. మీరు మీరు చా ఇది మొట్టమొదటిసారి హర్యానాలో భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి ఒక సోషల్ ఇంజనీరింగ్ ఏంటంటే ఓబీసీలకు ఇరవై ఒక్క ఎమ్మెల్యే స్థానాలు కేటాయించారండి, first time in the history of Haryana. కాబట్టి అక్కడ భారతీయ జనతా పార్టీ సక్సెస్ అయింది. తర్వాత టూ మచ్ ఇంపార్టెన్స్ భూపేందర్ సింగ్ హుడాకి ఇచ్చారు.
అవును
భూపేందర్ సింగ్ హుడాకి టూ మచ్ ఇంపార్టెన్స్ ఇచ్చిన క్రమంలోనే ఇంకొక వైపున కుమారి షెల్జాకి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు. దానితోటి అక్కడ దళిత్ ఓటు డైవర్ట్ అయింది అనేటటువంటి విషయాన్ని గమనించాలి.
అవును.
ఇదొకటైతే, రెండోది భారతీయ జనతా పార్టీ ఓబీసీలను కన్సాలిడేట్ చేసుకోగలిగింది. అంటే యాంటీ జాట్ ఓటింగ్ ని కన్సాలిడేట్.
బట్ శేషు సార్, ఈ ఈ పాయింట్ ఈ పాయింట్ ఇందాక మీరు చెప్పినట్టు నాయబ్ సింగ్ సైనీని ముఖ్యమంత్రిగా చేయడం వ్యూహాత్మకమే భారతీయ జనతా పార్టీ అనుకున్నా గానీ అక్కడ మనోహర్ లాల్ ఖట్టర్ని ఎన్నికల ముందు తీసి సైనీని పెట్టడం, ఇది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను కాపాడుకోవడానికి ఇట్లాంటి ఒక స్ట్రాటజీ ప్లే చేసింది.
Yeah yeah yeah
ఇదే మైనస్ అవుతుంది అన్న చర్చ కూడా చాలా బలంగా వినిపించింది. బట్ ఈరోజు మీరు చెప్తున్న పాయింట్స్ తోటి దరిదాపు ఇరవై మందికి పైగా ఓబీసీలకు టికెట్లు ఇవ్వడం ఒక సోషల్ ఇంజనీరింగ్ లో భారతీయ జనతా పార్టీ సక్సెస్ అయింది. కేవలం జాట్లనే నమ్ముకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మిగతా జాటేతర కులాలని కూడా పట్టించుకోకపోవడం. సో అండ్ గతంలో శేషు సార్, I think మన ఇద్దరి చర్చలోనే వచ్చింది, బీజేపీ ఒకవేళ గెలిస్తే గనక వ్యతిరేక ఓటును చీల్చితే బీజేపీ బయటపడుద్ది అన్నటువంటి చర్చ కూడా ప్రధానంగా తీసుకురావడం జరిగింది. అఫ్ కోర్స్ అప్పుడు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి.
యా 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 అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్లు వచ్చాయి, భారతీయ జనతా పార్టీ కూడా నలభై శాతం ఓట్లు వచ్చాయి. అంటే ఓట్ షేర్లలో రెండు పార్టీలు సమానంగా తీసుకున్నాయి. కానీ ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే లోక్సభ ఎన్నికలప్పుడు మీకు రెండు పార్టీల మధ్య ఓటు డిఫరెన్స్ ఒక్క శాతమే ఉంది కదా.
అవును
ఒక్క శాతం ఓటు డిఫరెన్స్ లో ఇప్పుడు ఆరు శాతం ఓట్లను భారతీయ జనతా పార్టీ కోల్పోయింది, ఏడు శాతం ఓట్లను కాంగ్రెస్ పార్టీ కోల్పోయినట్టు మనం చూస్తున్నాం కదా శాసనసభ ఎన్నికలకు ఆ లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి.
అవును అవును
అయితే ఇక్కడ ప్రభుత్వ యాంటీ ఇంకంబెన్సీ కంటే కూడా ఆ ప్రధానంగా హర్యానా ఎన్నికల్లో సోషల్ ఇంజనీరింగ్ చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది. పార్టీల గెలుపు ఓటమిలలో సోషల్ ఇంజనీరింగ్ తో పాటు అమిత్ షా స్ట్రాటజీ బ్రహ్మాండంగా వర్కౌట్ అయిందండి. ఇక్కడ నీకు హర్యానాలో ఎంత లేదనుకున్నా ఆ మొదటి నుంచి అమిత్ షా చేసినటువంటి ఒక పొలిటికల్ ఎత్తుగడ చాలా బ్రహ్మాండంగా పనిచేసింది. ఎప్పుడైతే జాట్లు వ్యతిరేకంగా ఉన్నారు అని అమిత్ షా గ్రహించిండో, బట్ జాటేతర కమ్యూనిటీలను పోలరైజ్ కన్సాలిడేట్ చేసేటటువంటి బాధ్యత తను తీసుకున్నాడు. ఇంకొక కీలకమైన అంశం శ్రీకాంత్ గారు మనం చూడాల్సింది, ఆ మీకు ఢిల్లీలో ఉన్నటువంటి ఏడుగురు ఆ ఎంపీలు మొత్తం హర్యానా ఎన్నికల్లో పనిచేశారు.
సార్, అవును
బీజేపీకి ఉన్నటువంటి ఏడుగురు ఎంపీలు ఒక్కొక్క కాస్ట్ రిప్రజెంటేషన్ లో హర్యానాలో మొత్తం పనిచేశారండి.
అవును
అంటే కాంగ్రెస్ ఏమో ఒక పార్టీగా సమిష్టిగా పనిచేయలేకపోయింది, బీజేపీ ఓడిపోతామన్న దగ్గర కూడా సమిష్టిగా పనిచేసి ఒక అద్భుతమైన విజయాన్ని సాధించింది.
అవును
అందుకే నేను ఏమంటున్నాను, హర్యానాలో బీజేపీ విజయము వ్యూహాత్మకమైనటువంటి విజయము. అది ఒక స్ట్రాటజిక్ పొలిటికల్ గేమ్ ప్లే చేసి సంపాదించినటువంటి విజయంగా చూడాలా.
అవును
బట్ పబ్లిక్ సపోర్ట్ రెండు పార్టీలకు ఉంది.
అవును
బట్ కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎట్లా విజయం సాధించగలిగింది? బట్ బై పొలిటికల్ వ్యూహాత్మకమైన పొలిటికల్ స్ట్రాటజీస్ లో అద్భుతమైన స్ట్రాటజీ అమిత్ షా. అందుకే కదా మీరు చూడండి, దేశం మొత్తంలో అమిత్ షా స్ట్రాటజీలు చాలా బ్రహ్మాండంగా వర్కౌట్ అవుతాయి. ఎప్పుడో ఒక దగ్గర మిస్ అవుతున్న సందర్భాన్ని చూసాం కానీ, బట్ ఇవాళ హర్యానాలో ఓడిపోయే దగ్గర కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది, గెలిచే దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అనేటటువంటిది చాలా స్పష్టంగా మనకు కనపడుతుంది.
అవును అవును అవును. Right, I'll come back to you. Rammohan Rao గారు మనతో పాటు ఉన్నారు. బండ రామ్మోహన్ రావు గారు.